DK ShivaKumarతో జగన్ భేటీ కాబోతున్నారు. ఒక రాజకీయంగా ఒక పెద్ద మార్పు చోటు చేసుకోబోతోంది ఆంధ్రప్రదేశ్లో అనేది ఇప్పుడు ప్రధానంగా ఒక చర్చ వస్తుంది. ఎందుకంటే ఇటు కాంగ్రెస్ కూటమి కూడా మొన్నటి ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో బలంగా నిల్చుంది కాబట్టి ఇటువంటిది ఏమైనా జరగబోతోంది అనేటువంటి ఒక చర్చ కూడా ఉంది. అండ్ ఎలా చూస్తారు అరవింద్ గారు, అంటే అసలు ఏంటి ఇన్ఫర్మేషన్, ఏంటి అసలు ఏం జరుగుతుంది?
అంటే మనకున్నటువంటి సమాచారం ప్రకారం DK ShivaKumar ద్వారా కాంగ్రెస్ తోటి మాట్లాడటానికి ప్రయత్నిస్తున్నారు అనేది ప్రాథమికమైనటువంటి సమాచారం. DK ShivaKumarకి సంబంధించిన అంశంలో దక్షిణ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీకి కానీ దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి కానీ ఇద్దరు ఐకానిక్ లీడర్లు, అంటే అదర్ దాన్ అధిష్టానం, ఇద్దరు ఐకానిక్ లీడర్లు ఎవరంటే ఒకటి రేవంత్ రెడ్డి, రెండు DK ShivaKumar అని చెప్పక తప్పదు.
ఓకే.
ఒక పక్క క్రౌడ్ పుల్లర్స్గా ఉన్నారు వీళ్ళిద్దరూ. అదే సందర్భంలో వీళ్ళిద్దరు కాంగ్రెస్ రాజకీయాల్లో కీలకమైనటువంటి వ్యక్తులుగా మారారు. కాబట్టి DK ShivaKumar తోటి గతంలో కొంత సాన్నిహిత సంబంధాలు ఉన్నటువంటి వైఎస్ కుటుంబం ఇప్పుడు ఆయన ద్వారా కాంగ్రెస్ తోటి మంతనాలు చేస్తోంది అనేది ప్రాథమికమైనటువంటి సమాచారం.
ఓకే.
ఇక్కడ ఈ సమాచారానికి సంబంధించిన అంశంలో దానికి సబ్స్టాన్షియేట్ చేసేటటువంటి ఇంకో అంశం ఏంటంటే, నిన్ననే జగన్మోహన్ రెడ్డి కూడా బెంగళూరు వెళ్ళారు. బెంగళూరు వేదికగా యలహంకలో ఉండేటువంటి యలహంక కటిగనహల్లిలో ఉన్నటువంటి ఆయన ఇంటి ద్వారా
ఓకే.
అక్కడికి చేరుకున్న తర్వాత ఆ ప్రయత్నాలు ముమ్మరం చేశారు అనేది ప్రాథమికమైన సమాచారం.
రైట్.
ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి వ్యతిరేకత ఏముంటుంది జగన్మోహన్ రెడ్డికి? గతంలో ఉన్నటువంటి వ్యతిరేకత కూడా ఇప్పుడు సానుకూలంగా మారి, అంటే ఒక పక్క ఎన్డీఏ కూటమి కన్సాలిడేట్ అయిపోయింది. ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి భాగస్వామ్య పక్షాలని, అంటే ముఖ్యంగా ఆ మూడు పార్టీల్ని విడగొట్టాలి, వాళ్ళ మధ్య వైరుధ్యాలు పెంచాలన్నటువంటి వైసీపీ ఎత్తుగడ కూడా ఫలించలేదు. పవన్ కళ్యాణ్ చేసినటువంటి ఆ మొత్తం ఆ బంధం ఏదైతే ఉందో ఆ బంధం ఇప్పుడు రాజకీయంగా ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిగా ఉంది.
ఓకే.
ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిగా ఉన్నటువంటి పరిస్థితిలో గతంలో 5 సంవత్సరాల పాటు ఎన్డీఏకి సన్నిహితంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఎన్డీఏకి దగ్గర అయ్యే అవకాశం కనిపించట్లేదు. మాకు 11 మంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు, మా అవసరం మీకు పడుతుందని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయటం తప్ప జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన క్రియాశీల రాజకీయం ఎక్కడా కనిపించట్లేదు.
రైట్.
ఆ నేపథ్యంలో ఇండియా కూటమికి దగ్గర అయ్యేటటువంటి అవకాశాలను పరిశీలిస్తూ ఎన్డీఏ కూటమికి వ్యతిరేకంగా ఇండియా కూటమి దగ్గరికి చేరాలని,
అండ్ మోరోవర్ ఇప్పుడు బీజేపీ పూర్తిగా టీడీపీ జనసేనను కలుపుకొని పోయిన నేపథ్యంలో జగన్కి ఏమాత్రం అక్కడ స్కోప్ లేదేమో అనిపిస్తుంది.
అంటే ఇంకొక అంశం కూడా చెప్పాలి. ఎన్డీఏ కూటమి మూడోసారి అధికారంలో ఉండటానికి కారణమైనటువంటి ఇద్దరు వ్యక్తులు, రెండు పార్టీలు, జేడీయూ కానీ తెలుగుదేశం కానీ, వీళ్ళిద్దరూ కీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్నటువంటి నేపథ్యంలో ఇంకా ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి అంశంలో ఎక్కడ ఎన్డీఏకి దగ్గర అయ్యే అవకాశం లేదు కాబట్టి ఇండిపెండెంట్గా ఉండేటటువంటి అవకాశాలు ఇప్పుడు అంటే అతి తక్కువ మంది శాసనసభ్యులతోటి కొనసాగటం, వీటన్నిటి కొద్ది సంక్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్కి ఇండియా కూటమికి మరోసారి దగ్గరయ్యే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి.
తెలుగుదేశం కానీ ఆ స్కోప్ ఎక్కడా కనిపించట్లేదు.
గతంలో కాంగ్రెస్లోనే రాజకీయం, కాంగ్రెస్ ఎంపీగానే రాజకీయం మొదలుపెట్టిన ఆయన మళ్ళీ కాంగ్రెస్కి సంబంధించి ఇండియా కూటమికి దగ్గర అయ్యేటటువంటి అవకాశాలు క్లియర్గా కనిపిస్తున్నాయి.
రైట్. ఒకసారి కోటేశ్వరరావు గారితో ఒకసారి మాట్లాడదాం ఈ విషయానికి సంబంధించి వారి అభిప్రాయం ఏ విధంగా ఉంటుందో. అంటే ఒకసారి మనం టెక్నికల్గా చూసుకున్నా కానీ ఇలా జరుగుతుందేమో అనిపిస్తుంది కోటేశ్వరరావు గారు. ఎందుకంటే ఎన్డీఏకి దగ్గర అయ్యే స్కోప్ ఎక్కడ జగన్మోహన్ రెడ్డికి ఈ సమీప భవిష్యత్తులో కనిపించే అవకాశం కూడా లేదు. అంటే ఇక ఇండియా కూటమికి దగ్గర అయితే ఆ విధంగా నాయన ఏమైనా రాజకీయ లబ్ధి కావచ్చు, రాజకీయంగా ముందుకు వెళ్ళే అవకాశాలు ఏమైనా ఉన్నాయని జగన్ భావిస్తున్నారా? అంటే గతంలో చూసుకున్నట్లయితే ఇదే కాంగ్రెస్ పార్టీకి పూర్తిగా వ్యతిరేకంగా గళాన్ని వినిపించినటువంటి ఇదే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఇండియా కూటమికి లేకపోతే కాంగ్రెస్కి దగ్గరయ్యే అవకాశాలు కూడా ఎంతవరకు ఉన్నాయనే ప్రశ్న కూడా ఉంటుంది. ఎలా చూస్తారు దీన్ని?
ఇప్పుడు రాజకీయాల్లో ఏది అసాధ్యం కాదు.
యా,
అనూహ్యమైనటువంటి పరిణామాలు
చాలా కామన్గా చెప్పుకుంటాం కదా, శాశ్వత మిత్రులు శాశ్వత శత్రువులు అనే
జరుగుతున్నటువంటి కాలం ఇది.
అండ్
కాన్సెప్ట్
లేదు.
అండ్ ఇంకోటి కూడా చెప్తాము, politics are dynamic, not static.
రాజకీయంలో ఉండదు.
అనుక్షణం మారుతూ ఉండటమే రాజకీయ లక్షణం. Yeah
yes yes చెప్పండి కోటేశ్వరరావు గారు.
అందువల్ల రెండు బలమైనటువంటి జాతీయ పార్టీలు, కాంగ్రెస్, బీజేపీ, రెండు బలమైనటువంటి జాతీయ పార్టీలు.
yeah
ఈ రెండు బలమైనటువంటి జాతీయ పార్టీల మధ్య ఒక ప్రాంతీయ పార్టీ మనుగడ అనేటువంటిది ప్రశ్నార్థకం
yeah
okay.
ఎక్కడైనా కావచ్చు.
yeah
మనం చూసాం తెలంగాణలో మేము వాళ్ళతో కలవం, వీళ్ళతో కలవం, మేమే ప్రత్యామ్నాయంగా ఉంటామని చెప్పినటువంటి బీఆర్ఎస్ పరిస్థితి ఏమిటో మనం ఇప్పుడు చూసాం.
yeah yeah
అదేవిధంగా ఒరిస్సాలో ఎంతో పేరు, నిజాయితీ, మచ్చలేని నాయకుడిగా ఉన్నటువంటి నవీన్ పట్నాయక్ పార్టీ కూడా అటు కాంగ్రెస్ తోనూ కలవక లేదా ఇటు బీజేపీతోనూ కలవక ఆయన అనుసరించినటువంటి ఒక అవకాశవాదం, బీజేపీతో దగ్గరగా ఉంటారు, దూరంగా ఉంటారు. అటువంటి అవకాశవాదం ఏ విధమైనటువంటి ఫలితాలను ఇస్తుందో మనం ఒరిస్సాలో చూసాం.
అవును.
అదేవిధంగా కర్ణాటకలో ఉన్నటువంటి జేడిఎస్ పార్టీ అది కాంగ్రెస్ తో కలిసింది, బీజేపీతో కలిసింది. కానీ ఒంటరిగా ఉండి పోటీ చేసేటువంటి పరిస్థితి లేదనేటువంటిది జేడిఎస్.
ఓకే.
అదేవిధంగా తమిళనాడులో ఉన్నటువంటి డిఎంకే కానివ్వండి, అన్నా డిఎంకే కానివ్వండి, అది కూడా జాతీయ పార్టీలుగా ఉన్నటువంటి బీజేపీతో రెండు పార్టీలు చేతులు కలిపాయి, డిఎంకేతో సహా. అదేవిధంగా కాంగ్రెస్ తోనూ చేతులు కలిపాయి. అందుకని ప్రాంతీయ పార్టీలు అనేటువంటివి ఏదో మనం కర్ణాటకలో యడ్యూరప్ప పనాంతి పార్టీ సంగతి కూడా మనకు తెలిసింది, బీజేపీ నుంచి బయటకు వచ్చి మళ్ళీ దానిలోనే కలవక తప్పని పరిస్థితి.
yeah
అందుకని ప్రాంతీయ పార్టీలకి ఆ ముప్పు ఎప్పుడూ ఉంటుంది. అందువల్ల ఏదో ఒక కూటమిలో కనుక మనం లేకపోయేట్లయితే మనల్ని ఎవడు పట్టించుకోడు. ఇప్పుడు కేసీఆర్ పరిస్థితి నాకు కూడా వస్తే అనేటువంటి ఆలోచన బహుశా జగన్మోహన్ రెడ్డి గారు కూడా వచ్చి ఉండొచ్చు.
Okay.
Right.
ఎందుకంటే అటు బీజేపీలో చేరటానికేమో ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ప్రభుత్వంలో బీజేపీ.
Yeah
అవునవును.
అయితే ఇక్కడ ఒకటి మాత్రం మనం గమనించాలి, ఆంధ్రప్రదేశ్ లో బీజేపీ అది బలపడటానికి చూస్తూ ఉంది.
yeah
ఈ మధ్య ఆయన వికే ఆదినారాయణ రెడ్డి బీజేపీ ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి ఆదినారాయణ రెడ్డి మొత్తం వైసీపీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరూ కూడా బీజేపీలోకి చేరటానికి ప్రయత్నిస్తున్నారు అనేటువంటిది కూడా ఆయన బహిరంగంగానే చెప్పారు.
కామెంట్ చేశారు. అవునవునవును.
yeah yeah
అందుకని బీజేపీ
పార్టీగా బలపడాలని చూస్తోంది బీజేపీ రాష్ట్రంలో.
కూటమి
అదే పార్టీగా బలపడటం అంటే ఏంటో అంతిమంగా అధికారాన్ని కూడా పొందాలని
పార్టీగా. ఎస్.
అదే
కదా.
అవునవును అవును
అదే అదే yeah
ఇప్పుడు బలవంతం బ్రాహ్మణార్థం ఇష్టం లేని పెళ్ళి అన్నట్టుగా బీజేపీ మొన్న చంద్రబాబు నాయుడుతో కలవడానికి అధికార దాహం, రెండోది కేంద్రంలో మనకి లాస్ రాబోతోందని గ్రహించి
అవునవును.
yes yes yes
అవన్నీ దిగమింగి అక్కడ చేసుకున్నారు.
exactly.
అదే బీజేపీ తెలుగుదేశం పార్టీని అట్లాగే ఉంచుతుందని మనం అనుకోక్కర్లే, దాన్ని డిస్టర్బ్ చేయడానికి ప్రయత్నించింది, సాధ్యం కాక వదిలేసింది.
Yeah
ఇప్పుడు వైసీపీ రూపంలో ఉన్నటువంటి దాదాపు 40% ఓటింగ్ ఉన్నటువంటి పార్టీ ఒకవేళ తమ వైపు వచ్చిందనుకోండి, అవసరమైతే చంద్రబాబు నాయుడిని పక్కకి నెట్టేసి వాడిని చంద్రబాబు నాయుడు నుంచి దూరంగా జరిగి అది చేర్చుకుంటుంది.
yeah
అటువంటి అవకాశం కూడా దాన్ని కూడా మనం తోసిపుచ్చలేము.
ఇది బీజేపీ కొత్త కాదు,
అయితే ఆ నిర్ణయం
ఒకే దేశం ఒకే ఎన్నికలు,
అది చాలా రాష్ట్రాల్లో
బీజేపీ కొత్త కాదు,
యా ఒక నిమిషం, ఒకే
జరిగిందిలేండి.
బీజేపీ కొత్త కాదు.
దేశం ఒకే ఎన్నికలు పేరిట ఎన్నికలు ఏదో ముందుకు వస్తాయని ఊహాగానం ఉంది కాబట్టి ఈలోపు మీరు చెప్పేటటువంటి అవకాశం కూడా కాదనలేని సత్యం.
రైట్,
అందుకనే దాని
Yeah
చూద్దాం.
నేచరు వివిధ రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీల పట్ల అది అనుసరిస్తున్నటువంటి వైఖరిని చూసినప్పుడు దేన్ని కాదనలేము.
yeah
at the సేమ్ టైం మొన్నటి ఎన్నికల్లో బీజేపీ బలహీనత ఏమిటో బయటపడిన తర్వాత భవిష్యత్తులో అది ఇంకా దిగజారిపోయేటువంటి అవకాశాలు అనేటువంటిది కూడా వెల్లడైంది.
అవును అవును.
okay
అటువంటప్పుడు మళ్ళా తిరిగి కాంగ్రెస్ కనుక అధికారానికి వచ్చేట్లయితే, లేదా కాంగ్రెస్ తో ఉన్నటువంటి ఇండియా కూటమి కనుక అధికారానికి వచ్చేట్లయితే అప్పుడు నా పరిస్థితి ఏమిటి అని జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి ఉండొచ్చు.
ఓకే.
అందుకని ఈ అంచె
ఇక్కడ ఒక విషయం కోటేశ్వరరావు గారు, ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఆ కాంగ్రెస్లో అక్కడ ఆల్రెడీ షర్మిల ఉన్నారు, ఆయన సోదరి. ఇప్పుడు ఏంటి అన్నా చెల్లెళ్ళు మళ్ళీ చేతులు కలపబోతున్నారు అనేటువంటి విషయం కూడా ప్రధానంగా తెరపైకి వస్తుంది.
అంటే ఇక్కడ మనకున్న సమాచారం ప్రకారం షర్మిల విషయంలోనే జగన్మోహన్ రెడ్డి కూడా అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. షర్మిల విషయంలో అభ్యంతరాలు లేకపోతే పూర్తిస్థాయి విలీనానికి కూడా సిద్ధమని అంటున్నారు అని ఊహాగానాలు అయితే ఉన్నాయి. కాంగ్రెస్లో విలీనానికి కూడా సిద్ధం అంటున్నారనే ఊహాగానాలు అయితే ఉన్నాయి.
కానీ గతంలో అయితే DK ShivaKumar షర్మిలాకి ఇచ్చిన మాటను తప్పుతారని కూడా అనుకోలేము
రాజకీయాలు
ఇప్పుడు
అఫ్ కోర్స్, కానీ
పొలిటిక్స్ డైనమిక్గా ఉండే పొలిటికల్ సిచ్యువేషన్లో, పొలిటికల్ వ్యూస్లో అదేమి శాశ్వత మిత్రం శాశ్వత శత్రువులు ఉండరన్నట్టుగా హామీలు కూడా ఎక్కడ అంత పెద్దగా పట్టించుకోరు.
జరగచ్చు అంటారా? రైట్ రైట్.
యా కోటేశ్వరరావు గారు.
ఎస్, సరే,
ఇప్పుడు అదే షర్మిల గారిని అదే DK ShivaKumar Congress లో చేర్చారనేది కూడా బహిరంగ రహస్యమే కదా.
యా యా
అవునవును, అదే
అందువల్ల అందుకని ఇప్పుడు షర్మిల గారికిను జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి రాజకీయ వైరుధ్యం కాదు. పైకి రాజకీయ వైరుధ్యాల గురించి చెప్పుకోవచ్చు తప్ప
ఎగ్జాక్ట్లీ, రాజకీయ వైరుధ్యంగా మారింది.
కుటుంబ.
మారింది. ఆస్తుల పంపకంలో తలెత్తిన ఆస్తుల పంపకం లేదా అధికార భాగస్వామ్యంలో ఆమె కూడా ఒక మంత్రి పదవి లేకపోతే అటువంటిది ఇచ్చి ఉంటే, ఆస్తులు సక్రమంగా పంచి ఉంటే ఇటువంటి సమస్య తలెత్తుండేది కాదు.
Yeah Rajya Sabha. Yeah
అది రాజకీయ రూపంలో వచ్చింది. అందువలన ఆస్తులు పంపకం అటువంటి వాటిని సర్దుబాటు చేసుకుంటే ఇద్దరిని సర్దుబాటు చేయడానికి కాంగ్రెస్ అధిష్టాన వర్గానికి ఇబ్బంది ఏం లేదు.
exactly.
Yes
ఒకళ్ళని జాతీయ నాయకులుగాను ఒకళ్ళని రాష్ట్ర నాయకులుగాను విలీనం చేసుకుంటారా లేకపోతే కూటమిలో చేర్చుకుంటారా అనేటువంటిది వేరు.
Yeah
కూటమిలో చేర్చుకున్నట్లయితే ఇబ్బంది ఉండదు.
yeah
yes yes
అందుకని అది అధిష్టాన వర్గం ఇప్పుడు బీజేపీకైనా లేకపోతే కాంగ్రెస్ కైనా ఆ విధంగా ఇద్దరు నాయకుల్ని ఒకే పార్టీలో ఒకే వరలో రెండు కత్తుల్ని పెట్టగలిగినటువంటి సామర్థ్యం ఉంది.
yeah
yes yes
రెండోది అంత ఇప్పుడు అవకాశవాదం షర్మిల గారైనా లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారైనా వాళ్ళు వ్యక్తిగతమైనటువంటి దాంతో వచ్చారు.
yeah
లేదు ఆయన నేను మళ్ళా మాతృ సంస్థగా వచ్చాను గతంలో జరిగిందని చెప్పి ఒక మాట ఒక ప్రకటన చేశారనుకోండి, ఏం చేస్తారు షర్మిల గారు?
yeah అదే సందర్భంలో ఇంకొక అవకాశం కూడా ఉంది.
right,
ఇద్దరి మధ్య ఉన్నటువంటి వివాదాల్ని ఇదే DK ShivaKumar పెద్దరికంగా కూర్చోబెట్టి ఇద్దరిని పరిష్కారం చేసే అవకాశాన్ని కూడా కాదనలేము.
అంతే కదా,
Yeah
డెఫినెట్ గా ఒకవేళ అది కనుక ఆ విధంగా కనుక ఒకవేళ ఆ విధంగా కనుక చేసుకోకపోయేట్లయితే వాళ్ళిద్దరికి కూడా
ఏదైనా అవ్వచ్చు.
yeah
అది కోర్టుల దాకా వెళ్ళారనుకోండి, లేదా ఒక బినామీ పేర్లతో ఉన్నటువంటి ఆస్తులు ఉన్నాయనుకోండి, ఆ బినామీలుగా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు కొట్టేస్తారు, ఇద్దరికి
yeah
అవునవును.
లేకుండా.
సో ఇవన్నీ పరిష్కార దిశగానే వీళ్ళు ఆలోచించే అవకాశం ఎక్కువగా ఉండేది అనేది కూడా.
డెఫినెట్ గా పదవి, అదేవిధంగా ఆస్తులు, అన్ని ఫ్యాక్టర్స్ ఉంటాయి.
రైట్ రైట్
దేన్ని కూడా మనం కాదనలేం.
యా.
రైట్.